urvasi sharada నటించిన తొలి చిత్రం తండ్రులు కొడుకులు. అయితే ఆవిడకు నటిగా అవకాశం కల్పించిన సినిమా ఇద్దరు మిత్రులు. ఇందులో అక్కినేనికి చెల్లెలుగా ఆవిడ నటించారు. ఈ షూటింగ్ ఇంకా ప్రారంభం కాకముందే డాక్టర్ చంద్రశేఖర్ దర్శకత్వంలో భలే పెళ్లి నాటకంలో హాస్యనటుడు పద్మనాభం భార్యగా నటించారు. ఆ నాటకం చూసే తండ్రులు కొడుకులు చిత్రంలో అవకాశం ఇచ్చారు. శారద కెరీర్లో తొలి సూపర్ హిట్ చిత్రం ఇద్దరు మిత్రులు. ఈ సినిమా రజతోత్సవం హైదరాబాద్లో జరిగింది. ఇందులో పాల్గొనడం కోసం శారద మద్రాసు నుంచి రైలులో వచ్చారు. కానీ తిరుగు ప్రయాణంలో మాత్రం ఆవిడకు ఫ్లైట్లో ప్రయాణం చేసే ఛాన్స్ కల్పించారు. విమానం ఎక్కడం శారదకు అదే ప్రథమం, అందుకే భయపడ్డారు. విమానం ఎక్కిన తర్వాత ఆ భయం మరింత పెరిగింది. శారద పక్క సీటు మహానటి సావిత్రిది. ఇద్దరు మిత్రులు ఫంక్షన్కు చీఫ్ గెస్ట్గా వచ్చారు సావిత్రి. ఆవిడ ఫ్లైట్ ఎక్కగానే హాయిగా నిద్రపోయారు. శారదకు మాత్రం మద్రాసులో ల్యాండ్ అయ్యే వరకు ఆ భయం అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత కొన్ని వందల సార్లు శారద ఫ్లైట్ ఎక్కిన తొలి విమాన ప్రయాణం మాత్రం ఆవిడకు బాగా గుర్తుండిపోయింది.